వేలు మాత్రమే ఇస్తుంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు అన్నాడు అన్నాడు లేదా? కానీ జీవో వచ్చిన తర్వాత కొన్ని అనుమానాలు లేకెత్తాయి. సరే ఇస్తారా లేదా అనేటువంటి పక్కన పెడదాం. కొన్ని అనుమానాలకి కూడా ముఖ్యమంత్రి గారి సమాధానం నిన్న చెప్పుండుంటే కొన్ని అనుమానాలు నివృత్తి అయ్యేవి. అందులో క్లియర్గా జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిలో పిల్లల్ని పంపించేటువంటి తల్లికి ఇరవై పదిహేను వేల రూపాయలు చెప్పున అని చెప్పిన ప్రకటన అందులో జీవోలో మెన్షన్ చేస్తూ దాని మీద ఒక జీవోని విడుదల చేశారు. అక్కడ అనుమానం అనేటువంటిది ప్రజల్లో ఒక అనుమానం, ఒక ఆందోళన అనేటువంటిది గడిచినటువంటి నలభై ఎనిమిది గంటలుగా రాష్ట్ర ప్రజల్లో ఉంది. ముఖ్యంగా పేదవాళ్ళలో, గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా అమ్మఒడి అందుకున్నటువంటి కుటుంబాల్లో ఈరోజు ఆందోళన అనేటువంటిది ఉంది. అదేంటి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు అని చెప్పి చెప్పారు కదా, మరి ఇప్పుడు పదిహేను వేల రూపాయలు తల్లికిస్తానని చెప్పని అంటున్నారు అనేటువంటి అనుమానం నిన్న రాయవరంలో, భోగాపురంలో, మెడ్టెక్ జోన్లో, తర్వాత ఎయిర్పోర్ట్లో, ఇన్ని ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు పత్రికా సమావేశాలు పెట్టినట్టుగా చూశాను. కనీసం మూడు ప్రాంతాల్లో అన్న వారు మాట్లాడారు ప్రజలను ఉద్దేశించి. ఎక్కడా కూడా దానికి ఈ అనుమానం అనేటువంటిది నిన్నటి నుంచి ప్రజల్లో ఒక ఆందోళన ఉన్నప్పుడు దాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నప్పుడు ఎందుకు దాని మీద ఏ రకమైనటువంటి ప్రకటన చేయలేదు? ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను. అంటే ఏ రకంగా వారు ప్రచారం చేశారో, ఆ ప్రచారంలో ఏం చెప్పారో ఇప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి రామ రామానాయుడు గారు వారి ఎన్నికల ప్రచారం ఏ రకంగా ప్రచారం చేశారో ఒక్కసారి వినండి మీరు.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. మీ అబ్బాయికి పదిహేను వేలు, ఆ పాపకి ఈ పాపకి
ఈ పాపకి
పదిహేను వేలు, ఈ పాపకి ఆ బాబుకి పదిహేను వేలు, ఈ బాబుకి పిల్లలకి అంటే అలా చదువుకున్న వాళ్ళందరికీ ఆ చెట్టుకి కూడా పదిహేను వేలు వస్తుంది ఒక సంవత్సరం.
ఎంతమంది పాపలు ఉంటే అంతమందికి.
మీకు పద్దెనిమిది వేలు వస్తుంది, మీకు పద్దెనిమిది వేలు వస్తుంది. ఏమ్మా హ్యాపీ కదా? ఏమ్మా పింఛన్ ఏమన్నా మన పెద్దోళ్ళు ఉంటే నాలుగు వేలు పింఛన్ వస్తుంది, వికలాంగులు ఉంటే ఆరు వేలు వస్తుంది. వాళ్ళ ఇంటికి పట్టుకొచ్చిస్తాం వాలంటీర్ ద్వారా, ఏం ఇబ్బంది లేదు. ఏమ్మా
ఎక్కడ పెట్టాలండి? మైక్ ఇంకోసారి వింటారా? ఇంకోసారి వింటారా? బాగుంది, విందాం. హలో, వినిపిస్తుంది. ఇంకో ఇంకొకసారి మళ్ళీ మొదటి నుంచి పెడతాను.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా?
చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఈ అబ్బాయికి పదిహేను వేలు, ఆ పాపకి ఈ పాపకి పదిహేను వేలు, ఈ పాపకి ఆ బాబుకి పదిహేను వేలు, ఈ బాబుకి పిల్లలకి.
అదిగో అదిగో అక్కడ దాక్కుంది ఆ పాపకి, అదిగో కడుపులో బిడ్డ ఉంది ఆ పాపకి, ఇలాగ రకరకాలైనటువంటి ప్రచారాలు. చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా కొన్ని ప్రచార సభల్లోనైతే మితిమీరి అవసరమైతే ఇంకా పిల్లల్ని కనండి అని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు.